హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ మన బి బ్లాక్ లో ఉన్న raghuvamshi fashion's అండి. సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 91 అండ్ 92, 91, 92 అయితే వస్తుంది. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. మంచిగా మనకి బి బ్లాక్ లోని so different types of sarees collections అయితే ఉంటాయండి. అంటే రీసేల్ పర్పస్ కావాల్సిన వాళ్ళకి హ్యాపీగా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. That with reasonable prices అయితే ఇస్తారనమాట. మీకు రెగ్యులర్ తక్కువ నుంచి ఎక్కువ వరకు చాలా కలెక్షన్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు మనకి. అండ్ పెట్టుబడికి కానీ రీసేల్ చేసుకోవడానికైనా మోడల్స్ అయితే మీకు క్యాట్లాగ్ కలెక్షన్ కానీ ఇట్లా మనకి అంటే జూట్, జార్జెట్ లేదా ట్రెండింగ్ లో ఉన్న మనకి Jimmy Choo saree collection, space silk అయినా అట్లాగే మీరు చూసుకుంటే చక్కగా మనకి ఇక్కడ సారీ పెట్టికోట్స్ ఇంకా ఒకటనైతే కాదండి, ఇంకా కాటన్ అయితే చెప్పనే అక్కర్లేదు. మనకి 365 డేస్ కూడా కాటన్ కలెక్షన్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే చాలా మంది రెగ్యులర్ గా రీసెల్లర్స్ తీసుకెళ్లే వాళ్ళు కాటన్ అనేది 365 డేస్ కూడా అడుగుతారు. సో అలాంటి వాళ్ళ కోసం మనకి మన raghuvamshi fashion's వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా కాటన్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. సో కాటన్ ఎప్పుడు కావాలి అన్న హ్యాపీగా మీరు డైరెక్ట్ ఇంకా వితౌట్ చెకింగ్ are enquiry చేయకుండానే మీరు raghuvamshi fashion's కి అయితే వచ్చేయచ్చు అనమాట, కలెక్షన్ పర్పస్ కావాలి అనుకున్నట్లయితే. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, డైలీ వేర్ లో మంచి పెట్టుబడికి పంచడానికి, డైలీ వేర్ ఇంట్లోకి రీసేల్ కి కావాలంటే బల్క్ కట్టలు కట్టలే ఉంటాయి. That with different prices అన్నమాట అండి. నిజంగా చాలా తక్కువలోని మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ లోనే మనకి కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. చూస్తున్నారు కదా డిజైన్స్ అవి కూడా మనకి చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. That with reasonable prices. చక్కగా అంబ్రిల్లా డిజైన్స్, ఇగో ఇట్లా పోల్కి డాట్స్ తోని ఫ్లోరల్, ఇవన్నీ ఏంటంటే రెగ్యులర్ వేర్ కి, ఫ్రాక్స్ కి, దానికి కూడా సో చాలా బాగుంటాయి అనమాట కలెక్షన్.
వస్తాయి, ఏళ్ళు వస్తాయి అమ్మటే వీడియోలు పెట్టారు.
సో ఇలాంటివి కావాలి లేదా ఏమైనా బ్లౌజ్ కాన్సెప్ట్ సారీస్ కావాలి అన్న ఇగో ఇలా చూస్తున్నారు కదా, మంచిగా బ్లౌజ్ కాన్సెప్ట్ సారీస్ అంటే వర్క్ అనేది హైలైట్ చేస్తారనమాట. సారీ అనేది నార్మల్ గా ఇచ్చి బ్లౌజ్ తోని హైలైట్ చేస్తారు. సో ఇలా కావాలి అన్నా తీసుకోవచ్చు. క్యాటలాగ్స్ లో అయితే నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ కలెక్షన్ అయితే ఉంటుంది. That with reasonable prices. అందరికీ కూడా ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ లో కావాలి అనుకునేవాళ్ళు హ్యాపీగా మన raghuvamshi fashion's అయితే విజిట్ చేయొచ్చు. అండ్ కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేస్తున్నాము, మాకేమైనా సపోర్ట్ చేస్తారా అనుకున్న వాళ్ళకి ఏంటంటే మినిమం ఒక 10,000 to 20,000 అయినా తీసుకెళ్ళాలి కదా. సో కలెక్షన్ ఆల్ అంటే మిక్స్ చేసుకోవాలి కాబట్టి ఇట్లా వచ్చి పర్చేస్ చేసుకునే వాళ్ళు ఏమైనా ఉన్నా కూడా ఒకసారి మీకు షాప్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడతారు. లేదు అంటే మీరు డైరెక్ట్ విజిట్ చేసినా కూడా వాళ్ళైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి. ఒకసారి వాళ్ళని అడిగేద్దాం అసలు రీసెల్లర్స్ కి సపోర్ట్ ఎలా ఇస్తారు అండ్ ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది కూడా ఒకసారి శ్రీధర్ గారిని అయితే అడుగుదామండి.
మేడం నమస్తే అండి, raghuvamshi fashion's Guntur. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి, ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి మన షాప్ పెట్టింది పేరు. ఏ చీరైనా సరే ఇవ్వండి, ఇవన్నీ సూరత్ నుంచి వస్తాయి.
ఒక 20 చీరలు, 50 చీరలు, 100 చీరలు అంటే ఒకటి రెండు కాదండి, ఐటానికి ఒక 10 10 చీరలు, ఈ యొక్క 10, అయ్యో 10, అయ్యో 10 అట్లా కొన్నాడు తగ్గించి ఇచ్చేస్తాం. కేవలం 250 రూపాయలు. చీరకి 20 రూపాయలు తగ్గిస్తే 230కి వస్తుంది. ఇది మార్కెట్ మొత్తం 300 అమ్ముతారు. డైలీ వేర్ సారీస్ చూడండి, కలెక్షన్ చూడండి ఒకసారి.
బాగున్నాయి అదే డిజైన్స్, కలెక్షన్స్.
కలర్ మ్యాచింగ్ అయితే సూపర్ ఉంటాయి. 25 డిజైన్లు వస్తాయి. ఇదంతా బాందని ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ ప్రింట్, white మీద మ్యాచింగ్. ఇవన్నీ లక్ష్మీపతి జార్జెట్స్. డైలీ వేర్ అండి, అమ్ముకోవడానికి మెత్తడి చీర కావాలా 250 రూపాయలు. ఎన్ని కొంటే అన్ని 20,000 తగ్గిస్తా, అంటే బిల్లు రేటుకే ఇస్తా. సూరత్ లో ఇచ్చే రేటు మీకు గుంటూరులో ఇచ్చేస్తా. డిజైన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. గొడుగు లీను, మందార పూల లీను, పానీపూరి డిజైన్, బియ్యపు గింజ లీను, గులాబీ లీను, చాలా వస్తాయి, ఒకటని కాదు. మీరు ఎప్పుడైనా కలెక్షన్ కావాలి, డబ్బులు రెడీగా ఉన్నాయంటే షాప్ వచ్చేసేయండి. మీరు 20,000 కొనేది 10,000కి అనుకోండి, ఇంకా ఎక్కువే కొంటారు. స్టాక్ రెడీగా ఉన్నాయి చూపిస్తే ఇదిగోండి. డోలా పట్టు, ఒరిజినల్ డోలా పట్టు. ఇది మార్కెట్ లో ఎక్కడా లేదు, ఇప్పుడు కొత్తగా వస్తుంది. ప్యూర్ చిన్న గోల్డ్ చెక్స్ ఇస్తాడు, సూపర్ ఉంటది. 1100 అమ్ముకోవచ్చు, 1000 రూపాయలు అమ్మొచ్చు, 700 మీ ఇష్టం. అది కేవలం 600 రూపాయలు. ఇదొక మోడల్. ఒక్కొక్క సెట్ కి 6-6 వస్తాయి కలర్స్. మీకు వీడియోలో ఫోటోలు కావాలంటే ఫోటోలు పెడతా, ఓకేనా? ఇదొక మోడల్. ఇదిగోండి, ప్లెయిన్ చీర మీద double shade, half and half
shaded saris.
Blouse అంతా వర్క్. అమ్ముకున్న వాళ్ళు తక్కువ రేటు, 400 చీర జాకెట్. ఒక చీర చూపిద్దామండి.
సో అంటే ఇన్ని డిజైన్స్ ఉంటాయి అని మేము కొన్ని చూపిస్తున్నాం.
చాలా ఉన్నాయి. 10,000 అంటే 20,000 అంటే 5 నిమిషాలు కొనేస్తాను నా దగ్గర. క్యాట్లాగ్స్, ఫ్యాన్సీలు, డైలీ వేర్ చాలా ఉన్నాయి.
సో జస్ట్ మనం ఏంటంటే కొన్ని కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం చూడండి. అదిగో షేడెడ్ లోని
డబల్ షేడ్ అండి, చుట్టూతా cut work, Blouse మొత్తం రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్.
3D shade.
చీరా జాకెట్ మనం ఇచ్చేది 400. కలర్స్ చూస్తే అవాక్ అవ్వాల్సిందే. ఇది ఒక మోడల్. మంగళసూత్ర శారీస్ అని వస్తాయి.
అవునవును, ఇప్పుడు ప్రెసెంట్ హల్చల్ చేస్తున్న కలెక్షన్.
ట్రెండ్ ఫాస్ట్ గా పోతుంది, అందుబాటులో ఉంది. 400 చీరా జాకెట్, క్యాట్లాగ్, కంపెనీ బ్రాండెడ్ అది.
ఓకే.
దీనిలో ఇంకా తక్కువలో కావాలో చెప్పండి, 350లో కూడా ఇస్తా.
Okay sir. అంటే డిఫరెన్స్ ఉంటది, క్వాలిటీ తేడా ఉంటది.
ఇది 350 రూపాయలు. క్వాలిటీ తేడా అండి, క్వాలిటీ తేడా. డిజైన్ ఒకటే ఉంటది, ప్రింట్ కానీ క్వాలిటీ కానీ కొద్దిగా కొలత కూడా తేడా వస్తుంది.
ఓకే.
ఇది 350 రూపాయలు.
ఆహా!
ఇది కోలాటానికి కావాలా, కిట్టి పార్టీస్ కావాలా, ఒకటే కలర్ 50 చీరలు కావాలంటే రెడీగా అడుగుతున్నారు.
ఓకే.
దీంట్లో 8 కలర్స్ వస్తాయండి.
ఓకే. ఆ!
400 దాంట్లో 8 కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా మీకు వీడియోలో పెడతా. ఇది ఒక మోడల్, ఓకేనా?
ఓకే సార్. హ్మ్. సో, ఇట్లా మనకంటే ఒకే ప్రైస్ డిఫరెన్స్ అన్నమాట.
చాలా రకాలు ఉన్నాయి.
చూసుకోవచ్చు.
ఒరిజినల్ డోలా అండి, రేటు తక్కువ, బడ్జెట్ తక్కువ, మీకు అమ్ముకోవడానికి అందుబాటులో ఉంటది.
హ్మ్. ఓకే.
700 800 అమ్ముకోవచ్చు, ఇంకా ఎక్కువే అమ్ముకోవచ్చు, మీకు తక్కువ బడ్జెట్.
హ్మ్. చూడండి. హ్మ్.
చీరా జాకెట్ 500 రూపాయలు. చీరా జాకెట్ 500, క్లాస్ గా లైట్ వెయిట్ నైస్ గా ఇచ్చాడు.
ఓకే. 500 బావుంటుంది.
మీరు ఆన్లైన్ వీడియోలు చేసే బయట 800 700 అమ్ముతున్నారు. నేను తగ్గించి రేట్లు అందుబాటులో ఇస్తున్నా.
అవునవును. బావుందండి.
ఇదొక కలెక్షన్. ఇది ప్రతిదీ సెట్ వైజ్ వస్తుంది కూడా మేడం.
ఓకే.
కలెక్షన్ ఎలా ఉంటుంది చూడండి.
హ్మ్. సెట్ టు సెట్.
మన దగ్గర 1 2 కాదు ఇవ్వండి, అన్ని బండిల్స్ వస్తాయి. 6 6 8 8 బండిల్స్ వస్తాయి.
ఓకే. హ్మ్.
ఈ ప్లెయిన్ చీరల్లో ఇంకొక ఐటమ్ అంటే 299. ఇది కూడా సూపర్ ఉంటుంది.
299.
ఏం అమ్ముతున్నాం, ఎన్ని కట్టలు తెస్తే అన్ని అయిపోతాయి. 299.
ఓకే. భలే ఉందండి.
చీర జాకెట్ మీకు సరుకు రెడీగా ఉంది, అమ్మటానికి కావాలంటే రండి.
బావుంది. ఓకే. సో, ఇందులో కూడా శ్రీధర్ గారు కలర్ చార్ట్ ఉంటది.
మందార పూలు దీని చక్కగా ఎన్ని 6 కలర్స్ వస్తాయండి.
ప్రతి దాంట్లో. ఓకే. 6 కలర్ చార్ట్.
డార్క్ కలర్స్ ఒక 6, ఫ్రూటీ మ్యాచింగ్ ఒక 6. ఈ కలెక్షన్ అయితే కనుక రేటు తక్కువ అందుబాటులో.
బావుంది.
మందార పూలు 230 రూపాయలు.
హ్మ్. 230. ఓకే. చూస్తున్నారు కదండీ! 1, 2 కాదండి. వందలు, వేల కొద్దీ డిజైన్‌లుంటాయి.
కాడికి వస్తే 10 రకాలు చూసుకొని అయ్యొక 4 అయ్యొక 4 కలిపి ఒక 20,000 30,000 50,000 కొనుక్కొని పోతున్నారు.
అవును. హ్మ్. ఓకే.
అన్న నా దగ్గర 10,000 ఉన్నాయంటే రండి ఇస్తా, ఎవరికైనా అవకాశమే.
హ్మ్.
మేడం కాంచీపురం పట్టు చూడండి, కూడా బాగుంది.
ఓకే. సో, కంచీపురం పట్టు కూడా అయితే తెప్పించారు చూద్దామండి.
పొరపాటున కూడా ఈ రేటుకి రాదు, నేను మీకు రేటు తగ్గించి అందుబాటులో ఇస్తాను మార్కెట్ మీద.
అంటే హ్మ్. అంటే దసరా ధమాకా సేల్స్ అన్నమాట.
దసరాకి ఫుల్ సేల్స్.
ఆఫర్స్. ఓకే.
500 చీర తెచ్చి మొత్తం పారేసానండి.
హ్మ్.
ఎన్ని తీసుకెళ్లారు.
చూద్దాం. ఓకే. అదిగో. ఒకసారి చూడండి.
800 అండి. 800 రూపాయల చీర 450 రూపాయలు.
800.
ఎవరిని ఇస్తారండి అందరి దగ్గర?
450?
ఒకసారి శారీ చూడండి. అమ్మవారి పెట్టే చీర కూడా ఆ రేటుకి లేదు, నేను 450కి ఇస్తున్నా.
ఓకే. బావుందండి.
బడ్జెట్ తక్కువలో వీళ్ళు లాభాలు తీసే ఒక్కొక్క ప్యాకెట్కి 4 వస్తాయి, ఒక్కొక్క డిజైన్ కి 4 వస్తాయి.
ఓకే. బావుంది. చాలా బావుంది. ఓకే.
నెమళ్ళ డీను, మామిడి పిందెల డీను, మ్యాంగో డీను, చిన్న గులాబుల డీను.
హ్మ్. హ్మ్.
స్టాక్ అదిగోండి మేడం, అక్కడ ర్యాక్ లో స్టాక్ ఉంది చూడండి.
ఓకే. అదిగో బండిల్స్.
50 బండిల్స్ 50 బండిల్స్ వస్తాయి. స్టాక్ వచ్చిన
ఆహా! ఓకే. కానీ బావుందండి అసలు 400.
ప్రతి ఐటమ్ కి కలర్ చార్ట్ వీడియోలో ఇస్తానండి మీకు.
హ్మ్.
ఎగ్జాంపుల్ గా ఇంట్రడక్షన్ ఇస్తున్న ఐటమ్ ఇంకొక ఐటమ్ ఇదిగోండి.
ఓకే.
ఈ ఐటమ్ అయితే ఫాస్ట్ గా పోతుంది, రేటు కూడా తక్కువ మీకు.
అదిగో మళ్ళీ వన్ మోర్. హ్మ్.
కుచ్చుళ్ళు పోసిన లైట్ వెయిట్ మగ్గం పట్టు, సూపర్ ఉంది మగ్గం పట్టు.
మగ్గం పట్టు. అసలు బరువు లేదుగా.
ఇది మంగళగిరి పట్టు అని చెప్పి మార్కెట్ లో 1300 అమ్ముతున్నారు, నేను కేవలం 600కి ఇచ్చేస్తా.
ఓకే. 600.
600. కుచ్చుళ్ళు పోసాడు, చిన్న చిన్న బుట్టాలు, జంట మామిడి పిందెలతో ఇదిగోండి అన్ని గులాబీలు.
ఓకే. బావుంది.
అక్కడక్కడ కాదండి, చీర మొత్తం వచ్చేసి. ఒకటి ఓపెన్ చేద్దాం మేడం, Just attraction వీళ్ళకి తెలియాలి కదా.
Okay sir. కానీ అసలు లైట్ వెయిట్ ఉందిగా. అసలు బరువు లేదు చీర.
బరువు లేదు, బాగుందండి.
అదే అండి అంత ఫోల్డింగ్.
మా దగ్గర మంగళగిరి నుంచి షాప్ వాళ్ళు వస్తున్నారు, 50 చీరలు 100 చీరలు మొత్తం తీసుకెళ్తున్నారు.
ఓకే. చూడండి అసలు వెయిట్ లేదు.
మనం ఇచ్చేది రేటు కూడా తక్కువ,
హ్మ్. ఇదిగో. బావుంది. ఓవరాల్‌గా అయితే వస్తది.
మొత్తం వస్తుందండి.
హ్మ్. అగో ఓవరాల్‌గా రన్నింగ్ వస్తది మొత్తం.
కుచ్చుళ్ళు పోసి కింద బార్డర్ కానీ శారీ కానీ సూపర్ ఉంది.
హ్మ్.
చీర చేయటం 600.
బావుంది. చాలా బావుంది. అవి మళ్ళీ ఫోల్డింగ్స్ కష్టము.
బడ్జెట్ తక్కువలో వీళ్ళు లాభాలు తీసుకోవచ్చు. కరెంటు తీగలను వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి మేడం, అది కూడా బాగుంది.
అమ్మో! అదిగో చూడండి. ఓకే. సో, దేనికదే హైలైట్ అండి.
అంతా కొత్త స్టాక్ అండి. మగ్గం వరకు 399, రూపాయి తక్కువ 400.
ఓకే.
అదిగోండి ఐటమ్ బాగుంది, రూపాయి తక్కువ 400.
హ్మ్.
మ్యాచింగ్ ఇదిగోండి, మళ్ళీ దాంట్లో డార్క్ మ్యాచింగ్, బ్లౌజ్ అంతా వర్క్, గోల్డ్ లైన్స్, budget తక్కువ.
399. ఓకే. ఇది గోల్డ్ లైన్స్‌లో హెవీ అన్నమాట ఇవన్నీ కూడా మనకి.
వాడికి వరం లాంటి ఐటమ్. ఇదిగోండి మేడం, మగ్గం వర్క్ జిమ్మిచ్చు,
బావుంటాయి. ఇదిగో.
వాళ్ళకి లాభాలు వస్తాయి, పెట్టుబడి తక్కువ, అందుబాటు. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి కొత్త రకాలు కావాలంటే మా షాపు రండి.
బావుంటాయి.
కొద్ది మోడల్ కొత్తది కావాలా, లాభాలు తీయాలంటే మన షాపు పెట్టింది పేరు.
తప్పకుండా బావున్నాయి. హ్మ్. అంటే ఈళ్ళు అచ్చంగా ఎక్కువగా హోల్‌సేల్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు చక్కగా బల్క్.
హోల్సేల్ వాళ్ళకండి ఇప్పుడు బల్క్ గా ఒక 50 చీరలు, 100 చీరలు, 200 చీరలు ఎక్కువ స్టాక్ ఉన్న వాళ్ళకి మనం హోల్సేల్ లెక్క.
ఆ! ఓకే.
2-3 చీరలు ఒక చీరలు అమ్మేది దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు.
హ్మ్.
ఒక 10,000, 20,000, 30,000 అలా కావాలంటే అమ్మటానికి రండి.
బావుంది. ఇదిగో చూడండి.
జిమ్మిచ్చు మగ్గం వరకు 2,000 తక్కువ అమ్మరండి, 780 రూపాయలు.
780.
780 Rupees cheap and best.
బావుంది.
ఇదిగోండి, నేను ఇందాక మేడం Mangalagiri పట్టణంగా ఇలా వస్తుంది స్టాక్.
Full heavy.
ఇదిగోండి, మన దగ్గర ఒకటి రెండు కాదు, ఇదిగోండి ఇట్లా స్టాక్ వస్తుంది హోల్సేల్ గా, బల్క్ గా కొనుక్కొని పోతారు.
Okay. బల్క్స్ అన్నమాట. సో, ఇట్లా. అసలు ఇది కూడా బీడ్స్ అండి ఇదంతా.
సూపర్ ఐటమ్ అది, సూపర్ ఐటమ్. ప్రతిదీ వీడియోలో వస్తుందండి. ఏది బాగా ఫాస్ట్ పోతుందో చక్కగా షాప్ వచ్చేయండి.
ఓకే. హ్మ్.
ఈ షాప్ గుంటూరులో ఉంటది.
బోల్డ్ కలెక్షన్. హ్మ్.
బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో బెస్ట్ ప్రైస్ ఉంటది, దాని ఎదురుగానే ఉంటది.
Okay.
Vaishnavi wholesale market, shop number 91, 92. Cotton చీరలు, డైలీ వేర్ శారీస్, క్యాటలాగ్స్, పట్టు చీరలు అన్ని.
హ్మ్.
దసరా కదా ఇప్పుడు, అంతా పండటాయాలి.
అవును. అదే అసలు ఫుల్.
10,000, 20,000, 30,000 అంటే టకటకా కొనేస్తారు మీరే. అన్ని రకాలు చూపిస్తా మీకు చక్కగా.
ఓకే.
ప్రతి ఐటమ్ వీడియోలో వస్తే ఇగో జాకెట్ బండి చూపిస్తా చూడండి మేడం.
హ్మ్. సో, దేనికదే హైలైట్ అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్‌లో అయితే ఉంటాయి మనకి. చూసుకోవచ్చు, బండిల్స్ కూడా అయితే ఉన్నాయి బ్లౌజెస్.
తాన్లో మిగిలిన ముక్కలు మీటర్ ముక్క 65 రూపాయలు. ఒరిజినల్ 2x2 metre ముక్క 65 రూపాయలు, 50 ముక్కలు బండిలు.
ఓకే.
ఇదిగోండి, చిన్న చిన్న పూల జాకెట్ వస్తుంది, 75 రూపాయలు మీటర్ ముక్క.
హ్మ్. అంటే డిజైన్స్ బట్టి మనకి ప్రైజెస్ మారుతాయి.
నేను వీడియోలో పెట్టేదే ఫిక్స్డ్ ప్రైస్ అండి.
హ్మ్.
మళ్ళీ ఎంతకి ఇస్తారు దయచేసి ఇక్కడికి వచ్చి ఇబ్బంది పెట్టద్దు. చిన్న ఎంబ్రాయిడింగ్ ఇస్తాడు.
ఓకే. బావుంది.
మీటర్ ముక్క 2x2, రంగు లైనింగ్ అవసరం లేదండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, 80 పాయింట్లు వస్తుంది, 47 రూపాయలు.
హ్మ్.
తాము అరవిందా 2x2.
Okay.
Lining bundle వస్తుంది, 80 పాయింట్లు, 22 రూపాయలు.
హుహు.
మీటర్ ముక్కలు కావాలంటే తాము కట్ చేసి ఉన్నాయి, 35 రూపాయలు మీటర్ ముక్క తాము కట్ చేసి.
హ్మ్. ఓకే. మీటర్లు. హ్మ్.
స్టాక్ రెడీగా ఉన్నాయండి. షాప్ వచ్చేయమని చెప్పండి ఎవరైనా సరే.
ఓకే. సో, ఇంకా
ఈ కొత్తగా పెట్టేది కాదు, 40 ఏళ్ళ నుంచి ఇదే వ్యాపారం.
హ్మ్. సో, జెన్యూన్‌గా కావాలి.
80 పాయింట్లు 35 రూపాయలు, 35 రూపాయలు.
80 పాయింట్స్ 35.
8 పాయింట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి.
ఓకే. చూసుకోవచ్చండి. అంటే మనకి ఇచ్చే మెజర్‌మెంట్ బట్టి కాస్ట్ ఉంటదన్నమాట.
హోల్సేల్ వాళ్ళకి ఇచ్చేస్తామండి. హోల్సేల్ వాళ్ళకి బండిల్స్ బండిల్స్ కొనేస్తారు.
ఓకే. సో
స్టాక్ ఉంటది. ఒక్కొక్క ఐటానికి 50 50 కట్టలు కావాలన్నా రెడీగా ఇస్తాం.
హ్మ్.
ఓకేనా?
Okay sir. So, చూస్తున్నారు కదండీ! ఇలా మీకు బండిల్‌గా రీసేల్ చేసుకుంటామంటే వీడియోలో కలెక్షన్ అయితే పెట్టాను.
ఈ రోజు వీడియోలో వచ్చి పట్టు చీరలు ఇస్తానండి.
ఓకే.
కాంచీపురం పట్టు, కుచ్చుళ్ళు పోసిన మగ్గం పట్టు, ఓకేనా?
హ్మ్. హ్మ్. Okay sir.
Pochampally పట్టు, ఇంకొక ఐటమ్ వచ్చి డోలా పట్టు.
హ్మ్.
ఈ నాలుగు ఐటమ్స్ మీకు వీడియోలో వస్తాయి.
ఓకే. ఓకే.
చక్కగా షాపు విజిట్ చేయండి ఎవరైనా సరే.
హ్మ్.
అన్న దూరాభారం అంటే మీ దగ్గర డబ్బులు రెడీగా ఉంటే జెన్యున్ గా ఉండండి.
హ్మ్.
ఫోన్ పే ద్వారా కావాలంటే వాట్సాప్ పెట్టండి, ఫోన్ చేయొద్దు ఎవరు. మీ షాప్ ఎక్కడ ఉందని దయచేసి మా ఎంతమందికి చెప్తాను నేను.
ఓకే. క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నామండి చక్కగాన.
చక్కగా మీరు వాట్సాప్ పెట్టి బిల్లు పెట్టమనండి.
హ్మ్.
ఓకేనా? Thank you అండి.
Okay sir. Okay sir. So, చూస్తున్నారు కదా! చాలా క్లియర్‌గా మీకు ప్రైజెస్ అది కూడా చెప్పేసాను.
ఇదిగోండి మేడం, నా విజిటింగ్ కార్డు ఇస్తా, విజిటింగ్ కార్డు ఫోటో పెట్టేయండి.
ఓకే. సో, హ్యాపీగా స్క్రీన్ షాట్ అనేదైతే క్యాప్చర్ చేసుకోండి.
ఇదిగోండి విజిటింగ్ కార్డు ఇది.
ఇదిగో ఇది విజిటింగ్ కార్డు. సో, థంబ్‌నెయిల్ కూడా ఇదే పెట్టేస్తాను. ఒకసారి మీరు చెక్‌ఔట్ చేసుకోవచ్చు. అండ్ డిస్క్రిప్షన్‌లో పూర్తి డీటెయిల్స్ కూడా ఇస్తానండి. ప్రాబ్లమ్ ఏమి లేదు. హ్యాపీగా అయితే మీరు చెక్‌ఔట్ చేసుకొని అయితే రావచ్చు. అండ్ ఇంకా నెక్స్ట్ వీళ్ళ దగ్గర అసలు కలెక్షన్‌లు మీరు అడగక్కర్లేదండి. వీళ్ళ దగ్గర వస్తూనే ఉంటే మనం పెడుతూనే ఉంటాము. సో, బిజీగా ఉన్నా కూడా ఇప్పుడేంటంటే మనకి ఇంకా దసరా వస్తుంది అని ఒక మెయిన్ ఐడియాతో సో, వీళ్ళ షాప్ మనకి హోల్‌సేల్, రీసేల్ చేసుకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ ఇయ్యాలని ఒక మెయిన్ కాన్సెప్ట్‌తో ఇవాళ వీళ్ళ మన raghuvamshi fashion's నుంచి కూడా అయితే వీడియో అనేది అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా రెగ్యులర్‌గా మన ఛానెల్‌లో కూడా పెడుతూ ఉంటానండి. మోస్ట్ ప్రాబబ్లీ కొంచెం చెక్‌ఔట్ చేసుకుంటూ ఉండండి. కావాల్సిన వాళ్ళు షాప్ విజిట్ చేయండి.
దూరంగా ఉన్నాము అనుకుంటే వీడియో కాల్లో కూడా అయితే ఇస్తారు. కానీ జెన్యున్గా తీసుకుంటాము అంటేనే చేయండి.
డబ్బులు రెడీగా ఉంటే, మీ దగ్గర డబ్బులు రెడీగా ఉంటే వాట్సాప్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి, బిల్ పెట్టమనండి.
మనీ రెడీగా ఉంటే. ఓకే.
డబ్బులు అందలేకపోతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, పర్లేదు. మళ్ళీ బిల్లు పెట్టమని మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడ షాప్, నాకు టైం వేస్ట్ అవుతుంది.
నెక్స్ట్ తెప్పిస్తారు. ఓకే. సో అదే.
షాప్ లో బేరం చూసుకోవాలా, కస్టమర్లను పట్టించుకోవాలా.
అవును.
మళ్ళీ ఫోన్ చేస్తే రిప్లై సరిగ్గా ఇవ్వకపోతే రిప్లై లేదండి అందని చెప్తుంది.
ఓకేనండి.
ఓకే.
సో చూస్తున్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఇంకో కలెక్షన్స్తో కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.